అమెరికాలో మంత్రి లోకేష్ పర్యటిస్తున్నారు. ఇవాళ డల్లాస్లో తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొంటారు. తెలుగు వాళ్ళు దశాబ్దాల క్రితమే అమెరికాకు వచ్చారని ఏపీ మంత్రి లోకేష్ అన్నారు. ఇక తమకు అండగా నిలిచిన ప్రవాసాంధ్రులకు గుండెల్లో పెట్టుకుంటామని తెలిపారు. కష్టకాలంలో తమకు కుటుంబానికి అండగా నిలిచారని చెప్పుకొచ్చారు. ఇక స్పీడ్కు ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా మారిందన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే తమ కూటమి ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు. వాళ్ళు why not one seventy five అన్నారు, ప్రజలు మాత్రం why not eleven అన్నారని ఎద్దేవా చేశారు. అమెరికాలో మంత్రి లోకేష్ పర్యటిస్తున్నారు. ఇవరు ఇవాళ డల్లాస్లోని తెలుగు డయాస్పోరా సమావేశంలో పాల్గొన్నారు లోకేష్. తెలుగు వాళ్ళు దశాబ్దాల క్రితమే అమెరికాకు వచ్చారని ఏపీ మంత్రి లోకేష్ అన్నారు. ఇక తమకు అండగా నిలిచినటువంటి ప్రవాసాంధ్రులను గుండెల్లో పెట్టుకుంటామని తెలిపారు. కష్టకాలంలో తమ కుటుంబానికి అండగా నిలిచారని కొనియాడారు. ఇక స్పీడ్కు ఏపీ బ్రాండ్ అంబాసిడర్గా మారిందని తెలిపారు. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. వాళ్ళు why not one seventy five అన్నారు, కానీ ప్రజలు మాత్రం why not eleven అన్నారని ఎద్దేవా చేశారు.
ఇక్కడ చాలా మందిని ప్రతిపక్ష రోజుల నుంచి నాకు పరిచయం ఉన్నవారు, వాళ్ళందరిని చూసినప్పుడు ఆ రోజులు గుర్తొస్తున్నాయి. వాళ్ళందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాను, మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. నాకు ఎప్పుడు కూడా బాగా గుర్తు, ఆనాడు chandrababu నాయుడు గారిని అక్రమంగా యాభై మూడు రోజులు బంధించినప్పుడు అమెరికాలో పెద్ద ఎత్తున మీరు బయటకు వచ్చారు, మాకు అండగా నిలబడ్డారు. అంతెందుకు డాలస్ లో ఏకంగా మూడు ప్రోగ్రాంలు మీరు నిర్వహించారు. మీకు కేవలం ఒక ప్రోగ్రాం అయి ఉండొచ్చు, కానీ మా కుటుంబానికి మీరు కొండంత బలం ఇచ్చారు. నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు, ఆనాడు బ్రహ్మని అడిగింది, రాజకీయాలు మనకు అవసరమా, గౌరవంగా బతికే కుటుంబం ఈరోజు చూడండి పెద్దయిన జైల్లో ఉన్నారు, is it worth it అని అడిగింది. కానీ మీరు మాకు అండగా నిలబడ్డారే. అదేవిధంగా హైదరాబాద్లో ఆ స్టేడియంలో సుమారుగా నలభై ఐదు వేల మంది వచ్చి గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ నిర్వహించారే, అది మాకు కొందంత ధైర్యం ఇచ్చింది. ఈ రోజు నేను ఈ వేదిక మీద నుంచున్నానంటే మీరు నాకు అండగా నిలబడారు కనుకనే నేను ఇక్కడ నుంచోగలిగాను. ఇక్కడ చాలా మందిని ప్రతిపక్ష రోజుల నుంచి